ప్రజా సంకల్ప యాత్ర 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ మన కడపలో చిన్న పండగ వాతావరణం మాదిరి చేసుకొని సెలబ్రేషన్ ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. మనకందరికీ తెలుసు, జగనన్న ఎన్నో వేల కిలోమీటర్లు తిరిగి గడప గడపకు తిరిగి ప్రజల కష్టాలన్నీ తెలుసుకొని ఈ ప్రజా సంకల్ప యాత్రలోనే ఒక మేనిఫెస్టో క్రియేట్ చేసి కులం కానీ మతం కానీ పార్టీలను కానీ అన్నీ అతీతంగా పేదలకు సంక్షేమ పథకాలు అందాలి, వీళ్ళ కష్టాలు ఏంటి, వీళ్ళ సుఖాలు ఎట్లా ఇవ్వాలి, ఈ పేదలకు ఎంత అన్యాయం జరుగుతుంది అనే అన్ని విషయాలు తెలుసుకొని ఈ సంకల్ప యాత్రలో ఒక మేనిఫెస్టో క్రియేట్ చేసి 100కి 110% చెప్పాలంటే చెప్పిన సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. దాంట్లో భాగంగానే నేను ఇప్పుడు జరిగే ఎన్నో బస్ యాత్రలో మనము సంక్షేమ పథకాల నుంచి అన్నీ మాట్లాడుకున్నాం. కాబట్టి వచ్చే 40 ఏళ్ళు మన జగనన్న మన ముఖ్యమంత్రిగా ఉండాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు పెద్దపీట వేసిన ఏకైక ముఖ్యమంత్రి మన జగనన్నే. కాబట్టి జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఖచ్చితంగా మంచి జరుగుతుందన్న విశ్వాసం అందరికీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జగనన్న ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీస్లో ప్రజా సంకల్ప యాత్ర ముగించుకొని మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజా సంకల్ప యాత్ర చేసినారో ఆ యాత్రలో ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క కులానికి, మతానికి సంబంధించిన ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ ఆయన నవరత్నాల రూపంలో పార్టీలకు అతీతంగా, కులాల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయడం జరిగింది. ఆ సంకల్ప యాత్రలో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఆ ఒక్కరోజు ఆయనతో తుని అనే నియోజకవర్గంలో ఉన్నప్పుడు పాల్గొనడం జరిగింది. అప్పుడు మన ప్రస్తుత డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు కొన్ని మైనార్టీలకు సంబంధించిన సమస్యలు ఆయన దృష్టికి అప్పుడు తీసుకొని రావడం, అక్కడ ఉండే మైనార్టీలను కలపడము, ఆ టైంలో మైనార్టీలకు సంబంధించిన సమస్యలు ఏదైతే ఈ ఇమాములకు మౌజన్లకు సంబంధించిన వాళ్ళ గౌరవవేతనాన్ని ఇవ్వాలా, మరి యొక్క మన క్రిస్టియన్ మైనార్టీలకు సంబంధించిన పాస్టర్స్కి గౌరవవేతనం ఇవ్వాలా, అవే కాకుండా ఏదైతే ఈ షాదీ కా తోఫా అది 50,000 నుంచి 1,00,000 రూపాయలు చేయాలని, ఇటువంటి ఇంకా కొన్ని మైనార్టీలకు సంబంధించిన సమస్యలను ఆయన దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అవి ఆయన సీఎం అయిన తర్వాత 100% మైనార్టీలకు న్యాయం చేస్తూ, ఇట్లా అన్ని వర్గాల మైనార్టీలకు న్యాయం చేస్తూ ఆయన అన్ని హామీలు నెరవేర్చడం జరిగింది. అదే కాకుండా మనం ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క ప్రజా సంకల్ప యాత్ర ముగింపు 5 ఏళ్ళైన సందర్భంలో మనం ఈరోజు మన ఎమ్మెల్యే రవిరెడ్డి అన్నగారి సమక్షంలో మరియు అందరు పార్టీ నాయకులు, గౌరవ కార్పొరేటర్లు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ఘనంగా చేసుకోవడం జరిగింది.